నమస్తే, నేను ప్రశాంత్. రీసెంట్గా ys jagan గారి హెలికాప్టర్ ఇన్సిడెంట్ అయితే మనం చూసాము. ఏ విధంగా అయితే అయిందో, అసలు నిజానిజాలు ఏంటి, అసలు నిజానికి అసలు ఏం జరిగింది ఆ హెలికాప్టర్లో, అసలు అది సంఘటన ఎలా జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో నిజానిజాలు ఏంటైతే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ys jagan గారి ఈ హెలికాప్టర్ రాప్తాడులో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, సో అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది అండ్ పోలీసులు కూడా ఇప్పుడైతే ఎంక్వైరీ చేస్తున్నట్లు తెలుస్తుంది. సో అసలు ఏం జరిగింది అక్కడ?
మొత్తం గుట్టు విప్పబోతున్నారు పోలీసులు. ఎందుకంటే పైలట్, కో పైలట్ ఇద్దరూ ఇవాళ సీకేపల్లి, సత్యసాయి జిల్లా సీకేపల్లి పోలీస్ స్టేషన్కి హాజరయ్యారు. విచారణ ఎదుర్కొంటున్నారని తెలుస్తుంది. మరి ఆ విచారణలో ఏం చెప్తారు అనే దాన్ని బట్టి ఈ గుట్టు వీడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ హెలికాప్టర్ ఇన్సిడెంట్ మీద అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఆ ఇన్సిడెంట్ మీద ఆయన ఈ నెల 8వ తారీఖున ఆయన నియోజకవర్గానికి వెళ్ళారు. అక్కడ నియోజకవర్గాల్లో రాప్తాడు నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పాపిరెడ్డిపల్లి అనేటువంటి ఒక గ్రామంలో లింగమయ్య అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఎవరో చంపేశారు, ఇది పొలిటికల్ మర్డర్ అనేటువంటి అభిప్రాయానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ లింగమయ్య కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళారు. జనరల్గా పరామర్శించడానికి ఎలా వెళ్తారనేది అందరికీ తెలుసు. కానీ ఈయన ఒక పెద్ద పొలిటికల్ ర్యాలీ లాగా వెళ్ళారు. సరే, అదొక అంశం అయితే ఈయన హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో వెళ్ళారండి. జిప్సాన్ ఏవియేషన్కి సంబంధించినటువంటి హెలికాప్టర్ అది.
అవును.
అది అసలు ఈయన 2 and 4కి బుక్ చేసుకున్నారా, వన్ సైడే బుక్ చేసుకున్నారా? అంటే గన్నవరం నుంచి ఆడ పోతిరెడ్డిపల్లి వరకే బుక్ చేసుకున్నాడా, లేదంటే బెంగళూరు వరకు బుక్ చేసుకున్నారా అనేది ఒకటి. అయితే ఈయన అక్కడ పోతిరెడ్డిపల్లి దగ్గర దిగారు. దిగినప్పుడు ఇప్పుడు మనలాగా ఉండదు కండి, ఏవియేషన్కి సంబంధించినటువంటిది ఏదో బస్సో ట్రైనో ఎక్కిపోయినట్టు ఉండదు. ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి. హెలికాప్టర్లో ఎంతమంది ఎక్కుతారు అనేది మొత్తం నమోదు చేసుకుంటారు. ఎక్కడ ల్యాండ్ అవ్వాలి అనేది కూడా ముందే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు. తర్వాత మొత్తం ఎప్పటికప్పుడు వాళ్ళు టచ్లో ఉంటారు.
అవును.
ఏది మొత్తం సిగ్నల్స్ ద్వారా టచ్లో ఉంటారు. కాబట్టి ఇదంతా పర్ఫెక్ట్గా జరిగేది. మరి ఇప్పుడు హెలికాప్టరు జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లిలో దిగగానే హెలికాప్టరు జనరల్గా ఏంటంటే చుట్టూరు మొత్తం నిషేధిత ప్రాంతం అది. హెలిప్యాడ్ ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో దాన్ని నిషేధిత ప్రాంతం కింద పోలీసులు అనౌన్స్ చేస్తారు. ఆ నిషేధిత ప్రాంతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దూసుకొని వచ్చి హెలికాప్టర్ తొక్కి దాని మీద నుంచున్నారు. ఆ రోజు ఆ దృశ్యాన్ని చూస్తే కనుక, అంటే ఇక్కడ వాళ్ళు చట్టాన్ని ధిక్కరించారు, నిషేధాజ్ఞలను కూడా ధిక్కరించి వాళ్ళు హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి హెలికాప్టర్ వింగ్స్ మీద కూర్చున్నారు. ఆ విండ్ షీల్డ్ ఏదో పగిలిపోయింది అనేది పైలట్ చెప్పేసి వెళ్ళిపోయాడు. విండ్ షీల్డ్ పగిలిపోయింది కాబట్టి ఈ ఎవరైతే విఐపీస్ ఉన్నారో విఐపీస్ని విండ్షీల్డ్ పగిలిపోయినప్పుడు తీసుకెళ్ళడానికి కుదరదు అని చెప్పాడు. అందుకే ఆయన రోడ్డు మార్గాన్ని వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి అనేది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేటువంటి మాట.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లిలో దిగగానే, అంతకు ముందే ఆయన దిగకముందే ఆయన పోతిరెడ్డిపల్లిలో దిగి లింగమయ్య ఫ్యామిలీని పరామర్శించిన తర్వాత రోడ్డు మార్గాన్ని వెళ్తారని చెప్పేసి ముందే కార్యకర్తలు చెప్పారనేది ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని బెంగళూరు వరకు బుక్ చేసుకోవాలి, కేవలం పోతిరెడ్డిపల్లి వాళ్ళకే బుక్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అయిన వెంటనే ఆ హెలికాప్టర్ వెళ్ళిపోయింది.
అవును.
ఎక్కడికి వెళ్ళింది అంటే అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి కూడా వెళ్ళలేదు అని చెప్పి చెప్తున్నారు. అది పర్టికులర్ ప్లేస్ ఏదో XYZ ఉంటుంది కదా, జప్కానో జంకానో ఏదో ఉంది ప్లేస్ అది బెంగళూరులో, అక్కడికి వెళ్ళాలి ఇది. కానీ అక్కడికి కూడా వెళ్ళలేదు అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు ల్యాండ్ అయింది, వేరే చోటకి వెళ్ళి ఎందుకు ల్యాండ్ అయింది అనేది కూడా ఇప్పుడు పోలీసులు తేల్చబోతున్నారు. ఇవాళ ఆ విచారణలో కనుక బయటకు వస్తే దీని వెనుక ఉన్నటువంటి కథా కమాం ఇష్యూ, తర్వాత జక్కూరు, కర్ణాటక రాష్ట్రం జక్కూరులోని నిర్వహణ సంస్థకు కూడా నోటీసులు ఇచ్చారు. ఈ హెలికాప్టర్ నిర్వహించేటువంటి సంస్థ ఏదైతే ఉందో జక్కూరులో ఉంటుంది, దీనికి కూడా నోటీసులు ఇచ్చారు. మీరు చెప్పండి, అది హెలికాప్టరు ఆ రోజున జక్కూరుకి చేరుకోలేదంటున్నారు, అది ఎక్కడికి పోయింది? జక్కూరుకి పోవాలి కదా, ఇక్కడి నుంచి పోవాలంటే జక్కూరుకి పోలేదు, ఎక్కడికి పోయింది?
అవును.
విండ్షీల్డ్ పగిలిపోయినట్టు పైలట్ కో పైలట్ చెప్తున్నారు. పైలట్ ఏమో అనిల్, కో పైలట్ ఏమో జైన్ అనే అతను ఉన్నారు. వాళ్ళిద్దరు ఇప్పుడు అటెండ్ అవుతున్నారు. ఇప్పుడు ఆ ఏవియేషన్ సంస్థకు కూడా ఇచ్చారు నోటీసులు. అసలు ఆ రోజు ఆ ఏవియేషన్ సంస్థ నిర్వహణ సంస్థ అక్కడికి ఎందుకు వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళింది ఆ రోజున? పైలట్ ఆ విధంగా ఎందుకు చెప్పాడు? నిజంగానే విండ్షీల్డ్ పగిలిపోయిందా? దీని మీద విచారణ ప్రారంభించారు. అసలు ఇదంతా కూడా పొలిటికల్ మైలేజ్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడింది అనేటువంటి ఒక అంశాన్ని ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు అలాంటి అనుమానంతో.
అంటే
ఎందుకంటే ఆ హెలికాప్టర్లు ఎక్కితే ప్రమాదం జరుగుతుంది, విండ్షీల్డ్ను పగలగొట్టారు ఎవరో కావాలని, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరో ప్రాణాపాయం కల్పించేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి ఒక అంశాన్ని క్రియేట్ చేసి ప్రజల్లోకి పంపించి తద్వారా సానుభూతిని పొందాలి అనేటువంటి ఆలోచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చేసింది అనేటువంటి ఒక వాదన వినిపిస్తుంది.
అంటే ఇది కూడా లైక్ ఒక కోడికత్తి లాంటిది, కోడికత్తి డ్రామా ఏదైతే ఉందో అలాంటిది, గులకరాయి ఇలాంటి డ్రామానే అనుకోవచ్చా ఇది కూడా?
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్లు లేకపోతే ఈ అనుమానమే రాదుగా.
అవును.
ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కానీ, కోడికత్తి కానీ, గులకరాయి కానీ, ఈ కేసులు కనుక లేకపోతే, ఈ కేసుల మీద అనుమానాలే లేకపోతే ఇప్పుడు హెలికాప్టర్ ఇన్సిడెంట్ మీద అనుమానం రాదు. హెలికాప్టర్ ఇన్సిడెంట్ మీద ఎందుకు అనుమానం వస్తుందంటే వీళ్ళే ఒక క్రియేట్ చేసుకున్న ఒక ఇష్యూని దాన్ని ప్రజల మధ్యకు పంపించేసి హెలికాప్టర్లో ప్రయాణిస్తే కనుక ఏదో ప్లాన్ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాణాపాయం అంటే ప్రాణం తీసేటువంటి ప్రయత్నం ఎవరో చేస్తున్నారు, కుట్ర పన్నారు అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకే ఇప్పుడు పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇప్పుడు ఇదంతా ఈ నెపమంతా ఏంది పోలీసుల మీద పడుతుంది. ఆ రోజున మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? హెలికాప్టర్ ల్యాండ్ అయిన వెంటనే జనం అంతమంది వస్తే మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? Z+ category భద్రత ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కదా, మరి మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారని చెప్పి పోలీసులు అడిగేటువంటి పరిస్థితి కేంద్ర హోంశాఖ. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీస్ శాఖ మీద కంప్లైంట్ చేశారు కేంద్ర హోంశాఖకి. కేంద్ర హోంశాఖ నివేదికను అడిగింది, అసలు ఏం జరిగింది చెప్పమని. అందుకే పోలీసులు ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. హెలికాప్టర్ నిర్వహణ సంస్థకి ఇచ్చారు, కో పైలట్కి, పైలట్కి ఇచ్చారు. అలాగే అక్కడ ఎవరైతే దూసుకొచ్చారో హెలికాప్టర్ మీదకి వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తున్నారు. యాక్చువల్గా ఆ రోజు వెళ్ళింది ఏంది, కార్యకర్త లింగమయ్య హత్యకు గురయ్యాడు, పరామర్శించాలి కుటుంబ సభ్యుల్ని. కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కొన్ని వేల మందిని ఎవరైనా తరలిస్తారా? దానికి పర్మిషన్ ఉందా? పోనీ ఒక సభ పెట్టుకోవాలన్నా, ఒక సమావేశం పెట్టుకోవాలన్నా, లేదా హెలికాప్టర్ ల్యాండ్ కావాలన్నా ఆడుండేటువంటి పోలీసులకు పర్మిషన్ అయితే తీసుకోవాలి కదా, వాళ్ళకైతే ఇన్ఫామ్ చేయాలి కదా.
లేదు.
వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు పెట్టేటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలకు అనుగుణంగా ఎవరైనా సరే దాన్ని అనుసరించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారే జీవో నెంబర్ 1 తీసుకొచ్చి ఆంక్షలు పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారి మీద. చంద్రబాబు నాయుడు గారి సభల్లో తొక్కిసలాట జరిగింది, చనిపోయారని చెప్పి జీవో నెంబర్ 1 తీసుకొచ్చి ఆయన ఆంక్షలు పెట్టారు కదా. ఆంక్షలు నడుమే మీరు సమావేశాలు నిర్వహించుకోవాలని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి జీవో ఇచ్చారు కదా. మరి ఇప్పుడు నిబంధనలకు విరుద్ధంగా మీరు ఎలా వ్యవహరిస్తారు? కొన్ని వేల మందిని ఎలా తీసుకొస్తారు? ఒక పరామర్శకి వెళ్ళినప్పుడు కొన్ని వేల మందిని తీసుకెళ్ళి దాన్ని ఫ్యాక్షన్ మర్డర్ కింద ముద్రేసేసి అక్కడ లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే పరిటాల సునీత గారు చెప్తున్నారు. ఆవిడ ఆల్రెడీ చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ అల్లకొల్లోలం చేసే ప్రయత్నం చేస్తున్నారని. అంతకుముందే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే, ఆయన తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయనే ఉన్నారు, మేము ఫ్యాక్షన్ చేయాలనుకుంటే కనుక లోకేష్ దగ్గర నుంచే మొదలు పెడతాం, లోకేష్ని వేసేస్తాం. అసలు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు సరే అన్నట్టయితే చంద్రబాబు నాయుడిని లేపేసేవాళ్ళం ఎప్పుడో అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి మాట్లాడినటువంటి వీడియో వైరల్ అవుతుంది కదా సోషల్ మీడియాలో.
మరి ఇంత జరుగుతుంటే ఇప్పుడు మళ్ళీ హెలికాప్టర్ సంబంధించిన ఇష్యూ ఇప్పుడు దాన్ని ఎలివేట్ మరో కోణంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చంపేయాలని ప్రయత్నం ఎవడో చేస్తున్నారు అనే యాంగిల్లో ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అందుకే ఇప్పుడు ఈ హెలికాప్టర్ సంగతి ఏంది, దీని చరిత్ర ఏంది, దీని కథ ఏంది, అసలు వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ల్యాండ్ కావాలి, ఎక్కడ ల్యాండ్ అయింది, ఎప్పటి వరకు వెయిట్ చేయాలి, అది వెంటనే ఎందుకు వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు విండ్షీల్డ్ పగిలిపోయిందా లేదా, అసలు నిషేధిత ప్రాంతంలోకి ఎలా దూసుకొచ్చారు వీళ్ళందరూ, వీటన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు విండ్షీల్డ్ పగిలిపోవాలా, అదే విషయాన్ని బహుశా చెప్తారనుకుంటా పైలట్, కో పైలట్. అసలు బుక్ చేసుకుంది పోతిరెడ్డిపల్లి దగ్గరే, అదే చెప్తారనుకుంటున్నాను నేను. లేదంటే రికార్డ్స్లో ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు దీన్ని దాచడానికి ఏముండదండి. ఇది central issue, aviation issue. Aviation అనగానే మీకు సెంట్రల్ పరిధిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని దాచడానికి ఏం లేదు. ఇప్పుడు అసలు హెలికాప్టర్ మీదకు దూసుకొచ్చినటువంటి కార్యకర్తల మీద కేసులు కన్నా బుక్ చేస్తే అవి ఎప్పట్లో పోవు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాడర్నే ఇరికించడానికి ఇప్పుడు సెంట్రల్ కంప్లైంట్ చేసింది అనుకోవాలి. కేంద్ర హోంశాఖ కంప్లైంట్ చేసిందంటే ఆ ఇన్సిడెంట్ మీద తరోగా ఇప్పుడు కనుక విచారణ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కదా రేపు కేసులు ఫేస్ చేయాల్సింది.
అవును.
ఏవియేషన్ చట్టం ప్రకారం వాళ్ళే ఫేస్ చేయాల్సి వస్తుంది. చాలా సీరియస్ కేసులు అవి, రైల్వే ఒకటి, ఏవియేషన్ ఒకటి. సో ఇప్పుడు నాకు తెలిసినంతవరకు ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రయత్నం చేసి బూమరాంగ్ అయ్యారని చెప్పేసి అనిపిస్తుంది. ఇప్పుడు విచారణలో కనుక విండ్షీల్డ్ పగిలిపోలేదు, అసలు వాళ్ళు బుక్ చేసుకోలేదు బెంగళూరు దాకా అని చెప్పేసి కనుక తేలితే అబాస్పాలు అయ్యేటువంటి అవకాశం ఉంది.
అదే అంటే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డట్టు.
అలాంటి పరిస్థితి వస్తుందేమో చూడాలి విచారణ పూర్తయిన తర్వాత.
Thank you sir.